హాయ్ అండి, ఈరోజు నేను గోంగూర ఎండ్రాయిలు కర్రీ చేసి చూపిస్తాను చూడండి. ముందుగా గోంగూర తెచ్చుకుని ఇలా నేను ఆంధ్ర వెళ్ళాను, ఆంధ్ర నుంచి తెచ్చుకున్నాను ఈ గోంగూర. కట్ చేసి ఇలాగా శుభ్రం కడిగి పెట్టుకున్నాము. ఇప్పుడు ఫస్ట్ స్టవ్ పైన స్టవ్ పైన ఇలా చెట్టు పెట్టుకుని ఇందులో గ్లాస్ నీళ్ళు పోసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసుకున్నాం కదా, ఈ మరిగేటప్పుడు దీనిపైన గోంగూర కూడా పెట్టుకోవాలి. నీళ్ళు చూడండి చూడండి ఇలా మరుగుతుంది కదా. ఇప్పుడు ఇందులో గోంగూర కూడా వేసుకోవాలి. గోంగూర అంత ఇలా పెట్టుకున్నాం కదా, దీనిపైన కొంచెం మూత కూడా పెట్టుకోవాలి. రెండు నిమిషాల్లో అయిపోద్ది గోంగూర. చూడండి, రెండు నిమిషాల తర్వాత ఎలా ఉడికిపోయిందో మెదుపుకోవాలి. కొంచెం నీళ్ళు అన్నీ పోయే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు సాల్ట్ కూడా వేసుకోవాలి, ఇందులోనే పసుపు కూడా వేసుకోవాలి. అంతా గట్టి పెట్టేలా తిప్పుకోవాలి. ఇంత వాటర్ ఎందుకు పోసామంటే ఉల్లిగడ్డ పచ్చిమిరకాయ ఉడకాలి కదా, అందుకనేసి. లేకపోతే గోంగూర తొందరగానే ఉడికిపోద్ది. ఇంకొంచెం ఉడికితే సరిపోద్దిలే. ఇప్పుడు ఇలా ఉడికిపోయింది కదా, ఇందులో కారం కూడా వేయాలి. ఇందులో చింతపండు పులుపు గట్రా ఏం అవసరం లేదు, ఎందుకంటే ఇది పుల్ల గోంగూరే కదండి. కారం వేసాక ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇష్టమైతే కారం వేసుకోవచ్చు, లేదంటే అన్ని పచ్చిమిరపకాయలతో కూడా వేసుకోవచ్చు. నేను కారం కూడా వేస్తాను కొంచెం. ఉడికిపోయింది కదా, ఇప్పుడు ఇందులో సాల్ట్ సరిపోయింది కదా చూసుకుందాం. సాల్ట్ సరిపోలేదు, కొంచెం సాల్ట్ వేస్తున్నాను నేను. ఉడికిపోయింది, ఇంకా దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పోపుకు బాండి పెట్టుకున్నాను, దింపుకున్నాం కదా, దీన్ని పప్పు గుత్తితో కొంచెం ఇలా నలుసుకోవాలి. చూడండి, ఇలా నలుసుకుంటే సరిపోద్ది. బాండి హీట్ అయింది, ఆయిల్ వేస్తున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువనే పోసుకోవాలి గోంగూరకి. ఆయిల్ హీట్ అయింది, ఆవాలు జీలకర్ర వేస్తున్నానండి. ఎండ్రాయిలు కూడా వేసుకోవాలి. ఈ ఎండ్రాయిలు కూడా ఆంధ్ర నుంచి తెచ్చుకున్నాయే. కొన్ని రొయ్యలు పెద్దగా, కొన్ని రొయ్యలు చిన్నగా ఉన్నాయి. ఇందులో ఎల్లుల్లిపాయ, ఎండుమిరపకాయలు వేయించుకోవాలి. కొంచెం రొయ్యలు పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. గోంగూరలో ఇలా రొయ్యలు వేసుకుంటే చాలా బాగుంటుంది గోంగూర కర్రీ. రొయ్యలు ఇష్టం లేకపోతే మినప్పప్పు, శనగపప్పు, ఎల్లుల్లిపాయ, జీలకర్ర అన్నీ వేసి పోపు వేసేసుకుని వేసేసుకోవచ్చు. కరివేపాకు కూడా వేసుకోవాలి. మొత్తం వేగిపోయింది, స్టవ్ ఆపేసి ఇప్పుడు ఇదంతా అంతా గోంగూర కూరలో వేసేసుకోవాలి. ఇదంతా ఇందులో వేసుకుని ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు డిష్లో తీసేసుకోవాలి.
గోంగూర ఎండు రొయ్యల కర్రీ రెడీ అయిపోయింది. నచ్చితే మీరు కూడా ఇలా చేసుకోండి. మా లక్కీ కిచెన్కి సపోర్ట్ చేయండి.